Hi hello welcome back to my channel Kirak videos. Hi friends, ఇప్పుడే అయితే కిట్టి మన కిట్టిగాడు వీడియో అయితే వదిలాడు ఫ్రెండ్స్. మా అన్న మాతో లేడు అనేసి పెట్టాడు. సో ఫస్ట్ వచ్చేసి తమ్నేల్ కోసం ఒక ఇంట్రో అయితే క్లిప్ పెట్టాడు చూసారా ఫ్రెండ్స్. ఏడ్చుకుంటూ ఇద్దరు కలిసి ఏడ్చుకుంటూ పితా ఉండు కిట్టిగాడు ఏడ్చుకుంటూ అయితే పెట్టేశాడు. అది కేవలం తమ్నేల్ కోసమే యాడ్ చేశాడు. వీడియోలో మొత్తంలో అది ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్, కేవలం తమ్నేల్ కోసం చేశారు. చేసి తమ్నేల్ మాత్రమే కాకుండా స్టార్టింగ్లో ఒక క్లిప్ మాత్రమే యాడ్ చేశారు. ఎందుకంటే ఆ క్లిప్ చూసేసి ఓ వీళ్ళ అన్నయ్యకి ఏమైందా ఏంటా వీడియో మొత్తం చూసేద్దాము అన్న అనుకుంటారనేసి దాని స్టార్టింగ్లో ఇంట్రో అయితే పెట్టాడు. లోపల మాత్రం ఆ మ్యాటర్ అయితే ఉండదు ఫ్రెండ్స్. అతని గురించి అయితే ఎంతమంది వీడియోస్ చేస్తున్నారో దాని గురించి అయితే మాట్లాడాడు. సో అందరికీ తెలుసు, అతనికి తెలుసు ఎంతమంది తన కోసం అయితే వీడియో చేస్తున్నారు అనేసి, తన మీద వీడియో చేస్తున్నారు చెప్తున్నాడు ఫ్రెండ్స్. మేము కామెంట్స్ ఆఫ్ చేసాము ఎందుకంటే టెన్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, రిలీఫ్గా ఉంటుందనేసి ఆఫ్ చేసాము అంటుంది. మరి మీపై ఇంతమంది వీడియోస్ చేస్తున్నారు, తిడుతున్నారు నిన్ను, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వాటిని చూస్తే మీకు ఎలా రిలీఫ్ అనిపిస్తుంది? నాకు అర్థం అవ్వట్లేదు. చాలా వందల మంది వీడియోస్ చేస్తున్నారు, కామెంట్స్లో చాలా వేల మంది తిడుతున్నారు నిన్ను, అవి చూస్తే ఎలా రిలీఫ్గా ఉండాలనిపిస్తుంది? నాకైతే అర్థం అవ్వట్లేదు. ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు గుడ్ ఆర్ బ్యాడ్ అన్నీ తీసుకోవాలి. అందరూ అడిగే వాటిని ఆన్సర్ ఇవ్వాలి కదా. కామెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకుంటే ఇలాంటి వీడియోసే వస్తాయి మరి. సో ఫస్ట్ వచ్చేసి ఎప్పుడు సింపతి కోసం పిల్లల్ని అయితే ఫస్ట్ ఎత్తుకుంటారండి. వాళ్ళని పడుకునే టైము మరి ఏంటది, పడుకునే టైం అంటూ ఉండదా ఫ్రెండ్స్ పిల్లలకి? ఆడ పడుకోబెడితే వాళ్ళు ఆడుకోవడము, వాళ్ళు అక్కడ కూర్చోబెడితే ఆడుకోవడము ఏది ఉండదు ఫ్రెండ్స్. చెరొకరిని ఎత్తుకుంటారు, వీడియో ముందుకు వచ్చేస్తారు. అది కేవలం సింపతి కోసమే. వాళ్ళందరినీ మళ్ళీ హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారంట. మరి ఈసారి మాత్రం కార్లో వెళ్ళే జర్నీ మాత్రం పెట్టలేదు, మళ్ళీ అది అంత ఎందుకులే అనేసి అనుకున్నట్టున్నారు. ఎందుకంటే కంటెంట్ ఆ వీడియోలో అంత పెట్టలే కదా, సో దాని గురించి ఎందుకులే, అందరు మన గురించి వీడియోస్ చేస్తున్నారు కదా, దాని గురించి మాట్లాడదాం అనేసి ఆ కార్లో వెళ్ళేది మాత్రం పెట్టలేదు. మరి మీ అన్నయ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తే మీ అన్న దగ్గర ఎవరు ఉంటున్నారు? ఎవరు లేరు మాకు, మేమే మాకు మేమే అని చెప్తూ ఉంటావు కదా, మరి మీ అన్న దగ్గర ఎవరుండి చూసుకుంటున్నారు? మీ ఇంట్లో ఉన్నప్పుడే అంత రచ్చ రచ్చ చేశాడు అని అంటున్నావు, వాళ్ళు ఎందుకు చూసుకుంటారు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు? ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరైతే ఉండాలి కదా. సో నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబర్స్ని అయితే మోసం చేస్తున్నావు. నీ వీడియోస్ మేము ఎలాంటి చెత్త వీడియో చేస్తలేము, మా ఇంట్లో వీడియోసే చేస్తున్నాం, మా ఓన్ కంటెంట్ చేస్తున్నాం, మాకు లైక్స్ వస్తున్నాయి, అందరూ చూస్తున్నారు. అవును మేము నాటకాలు అయితే నాటకాలు చేస్తున్నాం, డ్రామాలు చేస్తున్నాం, కానీ మాకు అన్ని నవరసాలు ఉన్నాయి అనేసి అంటున్నావు.
అది తప్పు కాదా అలా చేయడం? మేము అవును, మరి మేము వేరే వాళ్ళ వీడియో చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? మేము ఉన్నది ఉన్నట్టు అందరి ముందు నిజాలు బయట పెట్టాలనేసి మేము చేస్తున్నాం. మేము చేసేది కరెక్ట్, నువ్వు చేసే దాంతో పోలిస్తే. నువ్వు అందరినీ మోసం చేస్తున్నావు, సబ్స్క్రైబర్స్ని మోసం చేస్తూ వీడియోస్ చేస్తున్నావు. నీ ఓన్ కంటెంటే కావచ్చు, కానీ నువ్వు మోసాల వీడియోస్ చేస్తున్నావు. మేము ఆ మోసాలని బయట పెట్టే వీడియోస్ మేము చేస్తున్నాం. మీకు మాకున్న తేడా అది, నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆ పీత కళ్ళేంట్రా అలా చూస్తుంది, నాకైతే నవ్వు వస్తుంది అని చూస్తే. అది కళ్ళు మూసుకొని నిద్రపోతుందా చూస్తుందా అనేది నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థమైతే ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. వాడి వీడియో చూసాకైనా దాన్ని చూసాకైనా అది కళ్ళు మూసుకొని నిద్రపోతుందా చూస్తుందా అయితే నాకు అర్థం, ఎంత అబ్జర్వ్ చేసినా నాకు అర్థం అవ్వట్లేదు. సగం కళ్ళు మూసుకొని ఉంటుంది, సగం కళ్ళు తెరుచుకొని ఉంటుంది, మధ్య మధ్యలో ఏవో డైలాగ్స్ చెప్తుంది, కొన్ని కొన్ని రాసిచ్చాలే. మరి నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెంట్ అయ్యి ఉంటుంది, ప్రెగ్నెంట్ టాపిక్ అయ్యేసి ఉంటుంది, అన్న టాపిక్ వదిలేసి ఉంటాడు. బారసాల ఎక్కడికో పోయింది, ఇల్లు టాపిక్ ఎక్కడో పోయింది. బారసాలకు ఉన్న గిన్నెలు, ఉగ్గు గిన్నెలు, వెండి గిన్నెలు, గిలాసులు, స్పూన్లు ఏడవైనాయో, మళ్ళా ఆ ఇల్లు ఏడవైందో, ఆ వదిన ఏడవైందో, అన్నయ్య కూడా పోయిండు. నెక్స్ట్ కొన్ని రోజులు ఒక 10 రోజులు ఈ నెల అంతా ఇక ఆమె కడుపు మీద సారి, అది కూడా ఒక చిన్న హిట్ ఇచ్చాలేండి. పితకు కూడా ఇబ్బంది అవుతుంది అటు ఇటు తిరగడము కొంచెము అనేసి చెప్పాడు. మరి నెక్స్ట్ ఇక దాని గురించి ఉంటుందేమో, ఎందుకంటే వీళ్ళు అన్నది కొంచెం చాలా వరకు తగ్గించేశాడు ఈ వీడియోలో. ఇంకెందుకులే ఇక నెక్స్ట్ స్టార్ట్ చేద్దామనేసి అనుకున్నట్టున్నాడు నాకు తెలిసి. ఇందులో అయితే సగం తగ్గించేశాడు. చూసారా ఫ్రెండ్స్, స్టార్టింగ్లో మాత్రం ఏదో పోయినట్టే పెడుతున్నా. నేనైతే ప్రతిసారి షాక్ అవుతున్నా ఫ్రెండ్స్. మొన్న వీడియోలో కూడా అలానే పెట్టాడు, మా అన్న మాకు ఇక లేడు అనేసి, మా అన్న మాతో లేడు అనేసి. ఏంటో ఈ వీడియోస్ ఫ్రెండ్స్, నాకు అర్థం అవ్వట్లేదు. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్.